వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కసరత్తు చేసే క్రమంలో ఎవరికి సీట్ ఇవ్వలేమో వాళ్ళని పిలిచి మాట్లాడుతూ ఉండడం, సీట్ ఇస్తున్న వాళ్లకు సహకరించండి అని చెబుతూ ఉండడం, కొందరిని పక్కకు మారుస్తుండడం, ఈ ప్రక్రియలో ఎవరికైతే సీటు రాదో వాళ్ళు మనస్ఫూర్తిగా పని చేస్తాము అని ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళు ఒకరు కూడా లేరు. సీటు రాని వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, వేరే పార్టీలతో చర్చలు జరుపుతూ ఉన్నారు. మరికొందరు పార్టీలో ఉన్న మనస్ఫూర్తిగా పని చేస్తాం అని చెప్పి చెప్పకుండా బహిరంగ వేదికల మీదనే అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈసారి ఆ వంతు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ గారికి వచ్చింది. బేసిక్గా రేపల్లిలో ఈ ఊరి గణేష్ అనే అతనికి ఇన్ఛార్జ్ చేశారు కదా. సో మోపిదేవి వెంకటరమణను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అక్కడ తల ఊపి వస్తారు, బయట పబ్లిక్గానే బహిరంగ వేదికల మీదే తమ అసంతృప్తి వ్యక్తం చేస్తారు. బాపట్ల జిల్లా చెరుకునిపల్లిలో ఏమో ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న మోపిదేవి కొందరు ఇష్టం లేని వ్యక్తుల కోసం మనసు సంపుకొని పనిచేయాల్సి వస్తుంది, వాళ్ళకి అసలు ట్రావెల్ చేయడం ఇష్టం లేకపోయినా చేయాల్సి వస్తుంది. దానికి పలు రకాల కారణాలు ఉన్నాయి, పరిస్థితులు, వ్యక్తులు, సమస్యలు, ఉన్న ఇబ్బందులు, దీనివల్ల పని చేయాల్సి వస్తుంది. రాజకీయాల్లో కొనసాగుతున్నాం కదా, రాజకీయాల్లో కొనసాగితే ఇటువంటివన్నీ తప్పకపోవచ్చు, మనసు సంపుకోవాల్సి వస్తుంది. కొందరి అర్హత లేని టీచర్లకు కూడా అవార్డులు ఇవ్వాలి అని చెప్పి సిఫారసులు చేయాల్సి వస్తుంది. అర్హత లేని టీచర్లకు కూడా అవార్డులు ఇవ్వాలని చెప్పి సిఫారసు చేయాల్సి వస్తుంది. ఏంటో రాజకీయాలు ఇట్లా అయిపోయాయి అనే విధంగా మోపిదేవి వెంకటరమణ గారు చేసిన వ్యాఖ్యలు అంతా ఓపెన్ సీక్రెటే. నియోజకవర్గంలో వేరే కొత్త ఇన్ఛార్జ్ను ప్రకటించిన దాని మీదనే మోపిదేవి వ్యాఖ్యలు చేశారన్నది ఇది ఓపెన్ సీక్రెటే. మరొకవైపు మత్స్యకార సంఘాలు రేపల్లెలోను తాడేపల్లిలోను ఒక హోటల్లో కూడా సమావేశమయ్యాయి. వీళ్ళు అక్కడ కనుక మోపిదేవి వెంకటరమణకి ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకార సంఘాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పి వాళ్ళు సూత్రప్రాయంగా నిర్ణయం చేసుకున్నట్లయితే ప్రకటించారు. వివిధ సంఘాలు పాల్గొన్నాయి. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే రాష్ట్ర బెస్త కార్పొరేషన్ డైరెక్టరు పాల్గొన్నారు, అగ్నికుల క్షత్రియ ముఖ్య సలహాదారుడు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రధానంగా గుర్తింపు పొందిన మత్స్యకార సంఘాలన్నీ కనుక సమావేశమయ్యాయి. మోపిదేవి వెంకటరమణకి ఇవ్వకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార వర్గాలందరూ కూడా వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పి సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నామని వాళ్ళు మీడియా ముఖంగానే ప్రకటించారు. మోపిదేవి వెంకటరమణకు ఆ టికెట్ ఇవ్వాల్సిందే అని. సరే, ఈ మత్స్యకార సంఘాలు వీళ్ళు చేస్తున్న ఆందోళనల వెనక మోపిదేవి ప్రమేయం లేదు అని చెప్పి అనుకునే ఆస్కారం అయితే లేదు. మోస్ట్ ప్రాబబ్లీ ఒక ఎంకరేజ్మెంట్ లేకుండా ఇప్పుడు ఈ విధంగా ఆర్గనైజేషన్స్ పనిచేస్తాయని చెప్పి మనం భావించే ఆస్కారం లేదు. బట్ ఇంకేమో తెలియదు.
అండ్ వాళ్ళు చెబుతూ ఉన్నది, మేము రేపల్లెలో సర్వేలు చేశాం, మెజారిటీ వర్గాలన్నీ కానీ రేపల్లెలో మోపిదేవికి మద్దతుగానే ఉన్నారు. మేము ఈ సర్వే నివేదిక తీసుకెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డికి ఇచ్చాం. ఆయనేమో అక్కడ 23,000 ఓట్లు మత్స్యకారులు ఉన్నాయి, వేరే బీసీ వర్గాలు ఎక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చామంటున్నారు. మరి రెడ్ల సామాజిక వర్గానికి సీట్ ఇస్తున్న ప్రతి చోట రెడ్ల ఓటు బ్యాంక్ ఎంత అంటున్నారు. రెడ్ల సామాజిక వర్గానికి సీట్లు ఇస్తున్న చోట రెడ్డి ఓటు బ్యాంక్ ఎంతో చెప్పాలి వీళ్ళు. మాకు ఏదేదో ఎవరో ఇచ్చినటువంటి సర్వేలు ఇంకేదో చూపించి మమ్మల్ని మోసం చేస్తామంటే కుదరదు అని వాళ్ళైతే గట్టిగానే మీడియా ముఖంగానే మాట్లాడుతున్నారు. చెప్పాను కదా, ప్రభుత్వ కార్పొరేషన్లో ఒక డైరెక్టర్, ఒక సలహాదారు కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. మరి చూడాలి ఇటువంటివి, నేను చెప్పాను ఇటువంటి ఇంకా పెరుగుతూ ఉంటాయి. వాళ్ళకి సీట్ రానప్పుడు ఎవరైనా మనస్ఫూర్తిగా పనిచేస్తారని చెప్పి అనుకోవడానికి ఆస్కారం లేదు. మరి ఇది వైసీపీకి ఎంతవరకు డ్యామేజ్ చేస్తుంది, లేకుంటే అటువంటివి ఏమీ లేకుండా అధికార వైసీపీకి మార్పు చేర్పులు ప్లస్ చేస్తాయా అన్న విషయం అయితే రాబోయే కాలంలో తేలాలి.